అంటే మీరందరు ఇప్పుడు కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఉన్నారు కాబట్టి ఒక పాట అంటే మీకోసం పాడాలని అనుకుంటున్నా. చాలామంది ఈ చిన్న చిన్న కారణాలతోని అబ్బాయి ఇది రాలేదు మనకి, ఈసారి రాలేదు, ఏ మనతో ఏం కాదులే అని చాలామంది వెనుకడుగు వేస్తుంటారు. ఈ వెనుకడుగు వేసిన వాళ్ళ కోసం ఇప్పుడు ఏఎస్పీడీగా పనిచేస్తున్న గాజర్ల రమేష్ సార్ ఒక పాట రాశారు. అందమైన జీవితం ముందు ఉంది సోదరా, అందలేదనుకుంటే అది పొరపాటురా, అందలేదనుకుంటే అది పొరపాటురా. అందమైన జీవితం ముందు ఉంది సోదరా, అందలేదనుకుంటే అది పొరపాటురా, అందలేదనుకుంటే అది పొరపాటురా. మూడు వారిన జీవితాల్లో ఆమని చిగురించదా, మోముపైన చిరునవ్వులు చిందులేస్తూ ఉండవా, బీడువారిన భూములల్లో వానజల్లు కురియదా, నింగికేసి చూస్తూ ఉన్న రైతు ఆశను తీర్చవా, కష్టాల కన్నిటిలోనా సాగిపోయే బతుకునావా, కష్టాల కన్నిటిలోనా సాగిపోయే బతుకునావా, అలలకేమి అదరకుండా గమ్యం చేరదా. అందమైన జీవితం ముందు ఉంది సోదరా, అందలేదనుకుంటే అది పొరపాటురా, అందలేదనుకుంటే అది పొరపాటురా. ఓడిపోయానని వాలిపోకుండా సోలిపోకురా సోదరా, ఓటమన్నది గెలుపుకేమో పూల బాటనే చూడురా, అంతులేని నీ జీవితంలో ఆనందమే నిండురా, అనుకున్నది సాధించడంలో రేయి పగలు కృషి చెయ్యరా, అందని ద్రాక్ష పుల్లన అది అందుకుంటే చాలా తీయనా, అందని ద్రాక్ష పుల్లన అది అందుకుంటే చాలా తీయనా, అందమైన జీవితంలో అడుగులయ్యరా. అందమైన జీవితం ముందు ఉంది సోదరా, అందలేదనుకుంటే అది పొరపాటురా, అందలేదనుకుంటే అది పొరపాటురా. మంచి పనులతో నీ జీవితాన్ని మలుచుకోరా సోదరా, మహద్భాగ్యమైన ఈ జీవితాన్ని సుందరంగా మలుచుకో. ఈ జీవిత బాటసారికి ఇన్ని కష్టాలు ఎందుకో, కష్టాలలోనే జీవిత సారం కలదని తెలుసుకో. అంతటి సూర్యుడికైనా తప్పలేదు రావు కాలం, అంతటి సూర్యుడికైనా తప్పలేదు రావు కాలం, అల్పజీవికైన కష్టకాలం తప్పదురా. అందమైన జీవితం ముందు ఉంది సోదరా, అందలేదనుకుంటే అది పొరపాటురా, అందలేదనుకుంటే అది పొరపాటురా. Thank you, thank you very much.